పొలంలో కానీ మొక్కజొన్నలో ఏం చేసుకున్నాను. 45,000ది మీకు 24,500కి ఇస్తున్నాం అంటే వాచరు, ఇందులో వాచరు సెట్ టు సెట్ వస్తుంది. ఇది టోటల్ గా అన్ని అవైలబుల్ గా మన దగ్గర ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇది Mana Agritech సంబంధించి ఇది second part. Already first part మన ఛానల్లో ఉంది. ఎవరైనా మిస్ అయితే ఫస్ట్ పార్ట్ చూడండి. దానికి సంబంధించిన సెకండ్ పార్ట్ మరి ఈ సర్వీస్ హెడ్ వెంకన్న గారి మాటల్లో దానికి సంబంధించిన ఏమేమి ప్రొడక్ట్స్, మిగతా ప్రొడక్ట్స్ అన్నీ మనం కవర్ చేద్దాం. వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇదే లెప్టిన్ కంపెనీ 2 in 1 మనకు బ్యాటరీ ద్వారా స్టార్ట్ అవుతుంది. బ్యాటరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం చేతితో వాడుకోవడానికి కూడా 2 in 1 ఇచ్చింది దీనికి. ఇది వచ్చేసి 16 లీటర్లది, సింగిల్ మోటారు. ఈ లబ్ధి pump, battery pump, double motor, double battery, triple gun plus ఒక బుగ్గ కూడా వస్తుంది దీనికి. దీనికి డిజిటల్ ఈ మన ఇది సెల్లులాగా మనకు పిన్నులాగా వస్తాయి. ఛార్జింగ్ ఆన్ చేసినప్పుడు ఇట్లా సిగ్నల్ ఇప్పుడు పుల్లు ఉన్నాయి, పాయింట్లు ఉంటాయి. మనం తక్కువ అవుతా అంటే బ్యాటరీ ఉడుతా అంటే పుల్లలు తక్కువ అవుతా ఉంటాయి. ఇది డిజిటల్ అన్నట్టు మనకు డిజిటల్ సిగ్నల్. ఇట్లా 18 లీటర్లు. ఇది సింగిల్ మోటార్ వాడితే 25 నుంచి 28 పంపుల దాకా వస్తుంది. డబుల్ మోటార్ వాడినాం అనుకో 15 పంపుల నుంచి 18 పంపులు 20 దాకా పంపులు వస్తుంది. ఇట్లా వాడుకోవచ్చు. 3 గన్నులు, ఓ బల్బు, బెల్టులు అన్నీ వస్తుంది. 3 రకాల గన్నులు వస్తాయి దీనికి. రేట్ అక్కడ ఓకేనా. ఇది లబ్ధి 16 లీటర్లు. ఇది కూడా క్వాలిటీ, ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది single motor, double battery, single motor, 25 నుంచి 30 పంపుల దాకా వస్తుంది మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే. ఇది 2 స్ట్రోక్ పంపులు, మనం పైప్ ద్వారా కూడా వాడుకోవచ్చు. పైప్ ఒక 50 మీటర్ల పైప్ పెట్టుకొని కూడా మనం చెట్లకు కూడా వాడుకోవచ్చు. మామిడి చెట్లకు కానీ తోటలకు కానీ వాడుకోవచ్చు. పంపు వచ్చేసి ఆ 2 స్ట్రోక్ ఇది పంపు. టోటల్ గా మనం బ్రష్ కట్టర్లు కానీ ఓల్డ్ గన్లు కానీ అన్ని ఐటమ్స్ గురించి మనం చెప్పుకున్నాం కదా. పంపుల దగ్గరికి వచ్చిన మనం అన్నిటికీ మనకు 6 మంత్ వారంటీ ఇస్తాం మనం. సర్వీసింగ్ అనేది కంపల్సరీ, మీరు 6 నెలల వరకు కంపల్సరీ సర్వీసింగ్ ఇస్తాం. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఫోన్ల ద్వారానైనా చెప్తాం, వీడియో కాల్ చేసినా కూడా వీడియో కాల్ కూడా ప్రాబ్లం క్లియర్ చేస్తాం. మీ బావి దగ్గర నుండి ఫోన్ చేసినా కూడా మాకు వీడియో కాల్ చేసినా కూడా మీకు అర్థం కాకపోతే నేను ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తాను. అది పెద్ద ప్రాబ్లం అయితే మనం సర్వీసింగ్ చేస్తాం కంపల్సరీ. మనం దాదాపు 5-8 ఇయర్స్ అవుతుంది ఇక్కడ సర్వీసింగ్. ఇక్కడ అక్కడ పాయింట్ అక్కడ కూడా ఉంటుంది. మనం సర్వీసింగ్ సెంటర్లో మనం సర్వీసింగ్ ఇస్తాం. మనకు ఆంధ్ర తెలంగాణ వచ్చేసి మొత్తం టోటల్గా మనం హోమ్ డెలివరీ ఇస్తున్నాము. మన బండ్ల ద్వారా మన ద్వారానే హోమ్ డెలివరీకి వాళ్ళకి ఇంటి దగ్గర పోయిన తర్వాత కూడా డబ్బులు, కొన్ని డబ్బులు మనం ఆర్డర్ చేసుకున్న తర్వాత కూడా కొన్ని డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా ఇంటి దగ్గర వేసినా మిగతా డబ్బులు తీసుకొని వస్తాం. హోమ్ డెలివరీ ఉంటుంది.
మన దగ్గర బేలర్లు ఆల్రెడీ మన దగ్గర స్టాక్ అనేది ఎప్పటికీ పోతూనే ఉంటాయి. నిన్న దిగిన స్టాక్ నిన్ననే పోయింది కాబట్టి ఒక బేలర్ లేదు. ఇవాళ వస్తాయి, ఇవాళ సాయంత్రం వరకు.
బేలర్లు అంటే గట్టి కట్టలు.
గడ్డి కట్టలు కట్టేసేది, గడ్డి కట్టలు కట్టేది బేలర్. ఓకే, ఇది మౌంటైన్ స్పేర్ ట్రాక్టర్ అటాచ్మెంట్. దాని వెనకాల ఆటోమేటిక్ గా అదే స్ప్రే అవ్వకుండా వస్తుంది. ఇది
ఇది కరోనా టైంలో వాడినట్టు ఇలాంటి.
ఇక్కడ ఇది చూడండి. ఈ మౌంటైన్ స్పేర్లు ఇక్కడ ఏంటంటే మనం ట్రాక్టర్ అటాచ్మెంట్ ఈ రెండు ఆటోమేటిక్ మనం ఆన్ చేసినాం అనుకో ఆ స్ప్రే చేసుకుంటూ వస్తాయి. అది ఉన్న ప్లేస్ మనకు 300 మీటర్లతోటి పైప్ వస్తుంది. దీని ద్వారా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ అదే చుట్టుకుంటుంది పైపులు. ఈ రోడ్ వేటర్స్ ఇవన్నీ టోటల్ గా అన్ని road weighters. Return plough అంటారు దీన్ని. రిటర్న్ ప్లవ్లు కూడా మా దగ్గర ఉంటాయి అవైలబుల్ గా, రేట్ అవైలబుల్ తోటే ఉంటది. ట్రాక్టర్ వీల్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది ట్రాక్టర్ వీల్స్ కూడా మనం ఇప్పుడు దీంతో మనం పొలంలో కానీ మొక్కజొన్నలో కానీ అది పత్తులలో కానీ మందు కొట్టుకోవడానికి మౌంటైన్ స్పేర్లు వాడినప్పుడు ఇది వీల్స్ వాడతారు కదా, అవి కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. అప్పుడు మనం పవర్ వీడర్లకు టోటల్ గా మనం ఒకటి సమ్మర్ హాలిడే పెట్టాం. మన హాలిడేలో ఇప్పుడు ఆఫర్ పెట్టాం మనం వీటికి. దాదాపు మీరు చూడండి ఇక్కడ 40,000 అది మనం 20,000కి ఇస్తున్నాం.
20,000.
20,000, ఓన్లీ 20,000కే ఇస్తున్నాం ప్రతి ఒక్కటి. అంటే ఇది సెకండ్ హ్యాండ్ కాదు, అన్ని కొత్తయే. కాకపోతే ఏంటంటే రైతులకు ఆఫర్ పెట్టాలని ఇవ్వాలని అనుకున్నాము. ఇక్కడ చూడండి 45,000 అది క్లచ్ వదిలిపెడితే పోతుంది. మనం 24,500కే ఇస్తున్నాం. కొత్త ఇంజన్ ఇది, అందులో కొత్త ఇంజన్. దీంతో ఐటమ్స్ ఇవ్వతే అన్ని బాక్సులు అన్ని దీంతో ఇవ్వడమే. ఓకేనా? అన్ని ఆఫర్ ఇట్లు ఉన్నాయి, అన్ని దాన్ని ఆఫర్ ఉన్నాయి. ఇది టోటల్ గా వచ్చేది స్పేర్ పార్ట్స్ స్టోర్ మాది. మీకు ఏది కావాలన్నా ప్రతి ఒక్కటి పంపుల కాంచెలు మా దగ్గర అమ్మబడే అన్ని ప్రతి ఒక్క ఐటమ్స్ స్పేర్ పార్ట్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ స్టోర్ చూడండి టోటల్ గా. ఇప్పుడు సోలార్ వచ్చేసి మనకు 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 8 ఎకరాలు ఉన్నాయి మనకు అవైలబుల్ గా. ఈ బావి దగ్గర మనకు అడవి పందులు కానీ నక్కలు కానీ అన్ని పాడు చేస్తాయి కదా, వాటి కోసం ఫినిషింగ్ చేసుకొని టోటల్ గా ఫినిషింగ్ చేసుకొని వాడుకోవడానికి మా దగ్గర అది కూడా అవైలబుల్ గా ఉన్నది స్టాకు.
నా పేరు సంతోష్ అండి. మరియాపురం నుండి వచ్చినాం, గీసుకొండ మండలం. ఏదైనా కానీ బాగుంది మిషన్ కానీ.
ఇక్కడ ఏం తీసుకోవడానికి వచ్చింది సార్?
మిషన్ తీసుకోవడానికి వచ్చింది, రిపేర్ కండి.
ఏది, brush కట్టరా?
Chop cut
Side pack, back pack?
Side pack అండి.
Side pack ఎట్లా ఉంది మీకు సాటిస్ఫాక్షన్?
బాగానే ఉందండి.
అది బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
4 సంవత్సరాల నుండి వస్తున్నామండి.
ఎన్ని ఎకరాల పొలం ఉంది సార్?
7 ఎకరాలు ఉందండి.
ఏ అవసరం ఉన్నా ఇక్కడికి వస్తారు?
ఈడనే వస్తామండి. పట్ట కోసమైనా కానీ ఇతర ఏ వస్తువులైనా కోసం ఈడనే వస్తామండి.
Thank you.
Okay.
ఇది వీరి దగ్గర సర్వీస్ పాయింట్ ఇది. ఇప్పుడు మనకు ఎంతసేపు మనకు ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ అన్న పేరు వెంకన్న. ఈ అన్న వాళ్ళు కూడా సంతోష్ ఇంకొక అన్న పేరు. వీళ్ళు 8 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ సర్వీస్ మెయిన్ హెడ్ అండి. వీళ్ళు ఏ ప్రోడక్ట్ అయినా చిన్న ప్రోడక్ట్ నుంచి చిన్న బ్రష్ కట్టర్ సంబంధించిన చిన్న బ్యాటరీ పంప్ సంబంధించి అక్కడి నుంచి పెద్ద ప్రోడక్ట్లు ఏదైనా సరే వీరు సర్వీస్ అందిస్తారు. సో ఇలా మనం చూసుకోవచ్చు, గోడౌన్, ఈ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉంటుంది. మీకు ఆన్ the spot service అందిస్తారండి.
15 రోజులు ఇంకో 20 రోజుల వరకు ఉంటది. మీరు ఒకటి ఏంటంటే చాలా సేవ్ చేసుకున్నారు. 45,000 మీకు 24,500కి ఇస్తున్నాం అంటే మీరు దాదాపు చాలా సేవ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్, ఈ స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ ఆఫర్లు అనేది ఉండవు. వీటి వరకే ఆఫరు. ఇది అయిపోయిందంటే ఆఫర్ అనేది మళ్ళీ పెట్టుడు ఉండదు. మీరు ఆలోచించుకోండి. డబుల్ రోడ్ వేటర్ కూడా ఉంది మన దగ్గర. అంటే రెండు రోడ్ వేటర్లు అన్నట్టు, ముందు ఉంటది వెనక ఉంటది. డబుల్ రోడ్ వేటర్ అంటారు దీన్ని. ఇది కూడా ఉన్నది. ఈ ప్లవ్ రిటర్న్ ప్లవ్ అంటే టూ సైడ్ ప్లవ్ అంటారు. ఈ ప్లవ్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తం Mana Agritech వెనకాల గోదాం. ఈ గోదాం సంబంధించిన టోటల్ గా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు అది స్పేర్ పార్ట్స్. ఇక్కడ ఈ గోదాంలో మనకు స్టాండ్లు పెట్టుకున్నాము. ఎందుకంటే ఐటమ్స్ మనకు ఎన్ని దిక్కులైనా పెట్టలేము కాబట్టి మనం స్టాండ్లు ఆ స్టైల్ తీసుకున్నాం. ఇవన్నీ టోటల్ గా గజ ఈ షాప్ కటర్స్ అంటే గడ్డి కటింగ్ చేసేది బర్రెల కోసం. ఇవన్నీ ఈ టోటల్ గా ఇవన్నీ ఫిట్టింగ్ చేసి ఉన్నాయి. ఇది 2 in 1 plus పిండి గిన్నె పట్టుకోవచ్చు, గడక పట్టుకోవచ్చు. మేకలకు కానీ కోళ్ళకు కానీ బర్రెలకు కానీ ఇటు గడక పట్టుకోవచ్చు, ఇటు షాప్ కట్టర్ కటింగ్ చేసుకోవచ్చు. గడ్డి కటింగ్ ఇది 2 in 1 అంటారు దీన్ని. రెండు రకాల పని చెప్తుంది మనకు. వచ్చేసి అన్ని కానీ కిసాన్ క్రాఫ్ట్ న్యూ వర్ష ఇవన్నీ స్టాక్ మనం ఫిట్ చేసి పెట్టినాం. ఇప్పుడు టార్పాలిన్స్ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉన్నాయి. 18 24 నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. స్ప్రింక్లర్కి సంబంధించిన సామాన్ టోటల్గా మన దగ్గర టోటల్గా అన్ని వాచర్స్ కానీ టీ మోడల్స్ కానీ వంకవేలు కానీ ఈ టోటల్గా రెడ్డిసర్ అంటారు వీటిని, రెడ్డిసర్స్ కానీ ఇవన్నీ టోటల్గా మన దగ్గర వాచర్స్తో సహా వాచర్స్ కూడా పైప్ పైప్ మధ్యలో వాచర్స్ ఉంటాయి. ఇవన్నీ టోటల్గా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉన్నాయి. పవర్ వీడర్కి సంబంధించిన అటాచ్మెంట్స్, గొర్రు, కేజ్ వీల్స్, పారలు, మొత్తం టోటల్గా అన్ని సంబంధించిన ఒక సెట్ సెట్ అన్నట్టు ఒక సంచిలో ఒక సెట్ ఉంటుంది. మొత్తం స్టాక్ మా దగ్గర పవర్ వీడర్స్ ఉన్నాయి. 7 HP, new, Kisan craft, Labdhi Arjun, crystal, any company కంపెనీలు అన్ని అమ్మేటి అన్ని టోటల్ గా మన దగ్గర స్టాక్ ఉన్నాయి.
ఓకే, thank you అన్న, మంచి ఇన్ఫర్మేషన్ అందించారు మన వ్యూవర్స్ కు, మన రైతుల కోసం, మన సబ్స్క్రైబర్స్ కు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. ఓకే, thank you అన్న. ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎక్కడున్న రైతులు కానీ ఎక్కడ మోసపోకుండా ఈ ఎక్కడనో ఎన్నో తీసుకొని వాళ్ళకు రేపు సర్వీస్ ఇయ్యని ఎడల చాలా ఇబ్బంది పడే రైతులు ఉన్నారు. కాబట్టి మన దగ్గర సర్వీసింగ్ కానీ వాళ్ళకు ఎనీ టైంలో కానీ మనకు వీడియో కాల్ ద్వారా కానీ లేకపోతే మనకు ఫోన్ కాల్ ద్వారా కానీ వాళ్ళకు ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తున్నా. కాబట్టి మీరు ఎక్కడెక్కడనో తీసుకొని ఇబ్బంది పడకండి అని రైతులకు నేను ఒక సలహా ఇస్తున్నా. నా పేరు వెంకన్న. నా నంబర్ కూడా యూట్యూబ్లో ఆల్రెడీ కింద స్క్రోల్ అవుతుంది. నంబర్కు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి.
వీరి షోరూమ్కు రావాలంటే వరంగల్ బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ ముందుగా మీరు కాశీబుగ్గ చౌరస్తాకు రావాలి. కాశీబుగ్గ చౌరస్తా నుంచి ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ లోపలికి రావాలి. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ లోపల్లో రైట్ సైడ్లో Mana Agritech అని చెప్పి వీరికి సంబంధించిన గోడౌన్ కమ్ షోరూమ్ మీకు అందుబాటులో ఉంటుంది. రైతు సోదరులు మీకు సంబంధించిన వ్యవసాయ అవసరాలకు ఎలాంటి పనిముట్లు కావాలన్నా, యంత్ర పరికరాలు కావాలన్నా వీరిని సంప్రదించండి. మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో హోల్సేల్కే సింగిల్ ఐటెం కూడా వీరి వద్ద మీకు లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇది ప్రమోషనల్ వీడియో కాదు. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను day to day వరల్డ్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షనే మాకు కొండంత బలం. మరొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all. జై హింద్.